హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో మనకి ఎండ, వాన, చలి ఎటువంటి సీజన్తో పని లేకుండా చక్కగా tomato nilava pachadi ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. మీరు కూడా చేసుకోండి, అందరికీ నచ్చుతుంది. సూపర్ టేస్టీగా ఉండే ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ముందుగా మంచిగా పండిన నాటు టమాటాలు తీసుకున్నానండి. ఒక కేజీ టమాటాలు ఇవి చక్కగా శుభ్రంగా కడిగేసుకొని పొడి బట్టతో తుడిచేసి ఒక గంట పాటు ఆరపెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. చక్కగా ఈ Tomato పచ్చడికి తడి అది ఏమీ లేకుండా ఇలా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కేజీ టమాటాలకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండులో ఈ శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనం కడిగే అవకాశం ఉండదు కాబట్టి. చింతపండు చక్కగా దాని లోపల తెల్ల తెల్లగా ఉంది కదా, అదంతా తీసేసి ఇలాగా నా నార కానీ ఉట్లు కానీ ఏమైనా ఉంటే తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం టొమాటోలు కట్ చేసుకుందాము. ఈ Tomato అనేది ఈ బొడ్డు దగ్గర మొత్తం ఏదైతే ఉంటుందో అది మొత్తం తీసేసేయండి, లేకపోతే మనకి చట్నీ అంత బాగుండదు. ఇది తీసేసిన తర్వాత ఒక్కొక్క పీస్ని మనం నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకుంటే మనకి చక్కగా మనం ఉడికించేటప్పుడు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రెష్ టమాటాలు అయితేనే బాగుంటాయండి. అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో టమాటాలు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను మెంతులు వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇవి కొంచెం మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను ఆవాలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చి వేసే కంటే కూడా ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఈ టమాటా ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేది ఎటువంటి ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఉడికించాల్సిన అవసరం లేదు. మనం డైరెక్ట్గా ప్యాన్లో వేసేసుకొని చింతపండు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా దీంట్లో వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఈ టమాటాలు చింతపండు అంతా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి చక్కగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేస్తాను. దాని తర్వాత మనం మూత తీసుకొని ఈ టమాటాలు సాఫ్ట్ అయిన తర్వాత మూత తీసి మనం కలుపుకుంటూ ఇంకా కుక్ చేసుకోవాలండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా సాఫ్ట్ అయిపోయినాయి, చూసారు కదా ఎంత సాఫ్ట్ అయిపోయినాయో. ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా అడుగంటకుండా చక్కగా దగ్గరుండి ఇలా ఈ టమాటాస్లో ఉన్న నీరంతా ఇంకేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, చక్కగా మనకి ఈ Tomato అనేది చింతపండు Tomato కూడా మొత్తం మ్యాష్ అయిపోయింది. మీరు కావాలంటే ఇలానే మీరు పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి ముక్కలు ఉంటే నచ్చుతాయి కదా, ఇలా కూడా చేసేసుకోవచ్చు. కానీ నేనైతే మిక్సీలో వేస్తాను. ఫస్ట్ అయితే అది మనకి Tomato ప్యూరీ రెడీ అయిపోయింది. చల్లారేంత లోపు మనం దీన్ని తాలింపు అయితే రెడీ చేసుకుందాం. ఆయిల్ చూసారు కదా, ఒకటిన్నర కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు మినప్పప్పు, రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ ఏమవ్వదు. ఇంకా మీకు కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు. ఆరు నెలల పాటు నిలవ ఉండాలంటే కొంచెం ఆయిల్ పడుతుంది. ఇప్పుడైతే మనకి పోపులు ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఏడు ఆరు ఎండుమిరపకాయ ముక్కలు, అలానే ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ ఇంగువ వేసుకొని మంచి దోరగా వేయించుకోవాలండి. ఇది వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకొని ఈ వేడితో మనకి ఈ కరివేపాకు అనేది క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఈ పోపు అనేది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం Tomato చల్లారిపోయింది, ఆ టమాటోని మిక్సీలో వేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా నేను టూ టైమ్స్ వేస్తున్నానండి. మరీ ఎక్కువగా ఒకేసారి వేస్తే మనకి పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సగం వేసుకుంటే మిక్సీ జార్లోకి సగం వరకు తీసుకున్నాను. ఒక వెల్లుల్లి పాయని వేసానండి, రెబ్బలు వేసాను. నేను చూశారు కదా, ఒక కేజీ టమాటాలకి ఒక కప్పు అంటే హండ్రెడ్ గ్రామ్స్ కారం అయితే వేస్తున్నాను. ఇది పచ్చడి కారము, దాంట్లో నుంచి సగం వేసాను. అలానే హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ కూడా. ఏ కప్పుతో అయితే కారం తీసుకున్నానో అదే కప్తో హాఫ్ కప్పు సాల్ట్, ఒక కప్పు కారం, అది కొంచెం అది కొంచెం వేసేసుకొని చక్కగా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా మనకి చక్కగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మీకు బరకగా కావాలంటే కూడా ఒక బ్యాచ్ని ఇలా మెత్తగా చేసుకొని మిగతా బ్యాచ్ని అలానే ఉంచుకొని కలిపేసుకోవచ్చు కూడా. ఇప్పుడు మిగతాది కూడా వేసేస్తున్నానండి. ఇది మొత్తం మిగిలినవన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఇలా గ్రైండ్ చేసేసుకొని తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకున్నాం కదా, పోపులో వేసుకొని మనం కలిపేసుకుందాం ఇదంతా కూడా. ఇప్పుడైతే మనకి ఆయిల్ అనేది వేడిగా ఉంది కదండి. ఈ వేడిగా ఉన్నప్పుడే మనం మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. అందరూ పచ్చళ్ళలో వేసే రుబ్బుతారు, కానీ ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ Tomato ప్యూరీ మొత్తం కూడా వేసేసుకొని కలుపుకోవాలి.
ఆయిల్ ఏమీ ఎక్కువ అవ్వదండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. ఆరు నెలల పాటు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అలానే పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది.